ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. అవును, కన్య రాశి వారి గురించి మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో కన్య రాశి వారు ఈ మూడు విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. లేదంటే లేనిపోని విషయాల్లో తల
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
దూర్చడం మాత్రం వీరికి మంచి జరగదు. అంతేకాకుండా పొరపాటున కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళితే మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ కన్య రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే మనకు అన్ని పనులు ముఖ్యమని చెప్పి భావిస్తూ ఉంటాం. కానీ అన్నింటికన్నా ఈ భూమి మీద విలువైంది అన్నింటికన్నా కూడా వేటితో అంటే కొన్ని కోట్లతో, లక్షలతో, బంగారంతో వేటితో కూడా వెల కట్టలేంది ఏంటంటే అవి మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద మరొకటి ఏది కూడా లేదు. అవి మనకు ఎక్కడ దొరికేవి కూడా కావు. మనల్ని మనమే జాగ్రత్తగా మన ప్రాణాలను మనమే కాపాడుకోవాలి. కాబట్టి కన్య రాశి వారు పొరపాటున కూడా ఈ డిసెంబర్ పదిహేనవ తేదీ లోపు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీ మంచి కోసమే ఈ వీడియో అనేది మీకు చెప్పడం జరుగుతుందండి. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేటట్టుగా చేశాడు. నిజంగా మీకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. దైవం యొక్క సంకేతాలు ఎలా ఉంటాయంటే అది మనకు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో కావచ్చు, చేతి రూపంలో కావచ్చు, కొన్ని సంకేతాల ద్వారా కూడా దైవం మనకు ఇలాంటివి వినిపిస్తూ ఉంటాడు. ఏముందిలే అని చెప్పేసి పక్కన పడేస్తే మాత్రం తర్వాత మీరు నెత్తి నోరు బాదుకున్నా కూడా ఇలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి కన్య రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. మీ యొక్క ప్రాణాల కోసం, మీ యొక్క కుటుంబం సంక్షేమం కోసం ఈ వీడియో చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి పూర్తిగా వింటేనే మేము ఏం చెబుతున్నాం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే కన్య రాశి వారిని మనం చూసుకుంటే వీరిది రాశి చక్రం గురించి మనం మాట్లాడుకుంటే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. అలాగే ఈ రాశి అధిపతి వచ్చేసి బుధుడు. అంతేకాకుండా వీరికి మరి ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా తెలివైనటువంటి వారు, చురుకైనటువంటి వ్యక్తులు. kanya రాశి వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. ఎందుకంటే వీరు ఎంత మాట్లాడితే అంత వినాలి అనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తికి. అంతేకాకుండా ఎంత చురుగ్గా ఉంటారు వీరు. అవును, వీరు ఎన్నో రకాలుగా దెబ్బలు తిని ఇప్పటికే అలసిపోయి ఉన్నా కూడా వాళ్ళని వాళ్ళు ఇంకా సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అవును, జీవితంలో పెద్ద మార్పులని, కష్టాలను ఎదుర్కొని మరింత శక్తివంతంగా కూడా మారే స్వభావం కలిగి ఉంటుంది వీరికి. అయితే kanya రాశి వారికి ఈ విషయాల లోతును తెలుసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దాగిన సత్యాలను, రహస్యాలను కనుగొనడంలో వీరు నిపుణులు. వీరు తమ మనసులో మాటలను, భావాలను ఇతరులకు తేలిగ్గా చెప్పరు. వీరి గురించి తెలుసుకోవడం కొంచెం కష్టం. అలాగే kanya రాశి వారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సంబంధించడానికి అంటే దానికి సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వీరి పట్టుదల అపారమైంది. వీరు ఇతరుల తప్పులని, మోసాలను అంత త్వరగా క్షమించలేరు. వీరు ప్రేమించే వ్యక్తుల పట్ల చాలా విశ్వసనీయంగా మరియు అంకిత భావంతో ఉంటారు. మీరు మోసపోయినా లేదా గాయపడినా ప్రతీకారం తీర్చుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి తీవ్రమైన భావోద్వేగాల కారణంగా వీరు కొన్నిసార్లు మూడిగా ఉండొచ్చు. అయితే వీరు తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లు ఉంటాయి. ఆ పొరపాట్లే ఇక్కడ చేయకూడదు అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే kanya రాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా డిసెంబర్ పదిహేనవ తేదీలోపు లేదా డిసెంబర్ నెల మొత్తం ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళ్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇబ్బంది ఎదుర్కొంటారు. అయితే kanya రాశి వారు ఏంటంటే చాలా సరదాగా ఉంటూ ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా చుట్టూతో నలుగురిలో కూర్చోవడం, నలుగురితో మాట్లాడడం, ఫ్రెండ్స్ అని, స్నేహితులను, బంధువులని, ఇలా వీళ్ళ దగ్గరికి ఎవరో ఒకరు రావడం, లేదంటే వీళ్ళు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళడం, కాస్తంత సరదాగా సందడిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడన్నా అటు ఇటు వెళ్తూ ఉందాం, ఏదైనా దైవ దర్శనానికి వెళ్తూ ఉందాం, కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉందాం, సరదాగా ఉంటుంది కదా. ఎప్పుడూ ఒకే చోట ఉంటే బోరుగా ఉంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు. బయటికి వెళ్తే మనం నాలుగు విషయాలు నేర్చుకోవచ్చు, మనకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ బాధలు అది ఇది అని చెప్పేసి ఏంటంటే వీళ్ళు కాస్త ప్రకృతిని ప్రేమించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతిలో తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇప్పటికి రోజులైతే మాత్రం ఇలాంటి రోజులు కాదు. ముఖ్యంగా ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు లోపు, ఇంకా చెప్పాలంటే డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ kanya రాశి వారు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండటమే మంచిది. అందులో వెళ్ళకూడనటువంటి మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటంటే మీరు చాలా దైవభక్తిని కలిగి ఉంటారు. ఎక్కువగా దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. దేవుడి పూజలు, దైవం మీద నమ్మకం కావచ్చు, మనకున్నటువంటి అన్ని రకాల సాంప్రదాయాలను పాటించడం, హిందూ సాంప్రదాయాలను ఇలా kanya రాశి వారు ఏంటంటే కట్టుబాట్లకు, పద్ధతులకు, సాంప్రదాయాలకు, దైవం యొక్క పూజలకు మంచిగా విలువిచ్చేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనకు పుణ్యం వస్తూ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కుటుంబంతో సహా వెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు దైవం దగ్గరికి వెళ్ళటం మంచిదే, దానివల్ల మనకు పుణ్యం వస్తుంది, కాదనటం లేదు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి రోజులు ఎలా ఉన్నాయంటే మనకు గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. బయటికి వెళ్తే అది దైవ దర్శనానికైనా కావచ్చండి, దైవం మనల్ని కాపాడతాడు అనే నమ్మకం మనకు ఉంది. కాకపోతే ఏంటంటే మన యొక్క జాతకాల్లో కొన్ని దోషాల వల్ల అవ్వచ్చు, మనకు గ్రహాలు వ్యతిరేకంగా మారటం వల్ల కావచ్చు. అవేంటంటే మనకు ఒక్కోసారి దైవం కూడా కాపాడలేని స్థితిలో వస్తాయి. అంటే మనకు దైవం ఇలాంటి హెచ్చరికలు ఇస్తుంది, మీరు వెళ్ళొద్దు, చెయ్యొద్దు అన్నట్టుగా. ఇలాంటి రూపంలో చెప్తూ ఉంటే కొంతమంది ఏంటంటే లెక్క చేయకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు.
ఏదో ఒక సంకేతంలో దైవం ఆపడానికే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటుంది. కాకపోతే అది మనం అర్థం చేసుకోగలగాలి. అది అర్థం చేసుకోకుండా ఏంటంటే వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళాలి, చెయ్యాలి అని ఆ యొక్క ఇదిలో ఉండి వెళ్తూ ఉంటారు. అలా దైవాన్ని దర్శించడం మంచిది, అంతా బాగుంటే పర్లేదు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితులు అనేవి అస్సలు బాగోలేదు. కాబట్టి మీరు దైవ దర్శనానికి అయినా సరే మీరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు, ఎలాంటి తీర్థయాత్రలకు వెళ్ళొద్దు, ఇలాంటి విహారయాత్రలు అనేవి కూడా చేయొద్దు. మనకి ఎక్కడికో వెళ్తేనే పుణ్యం వస్తుంది అని అనుకోవడం పొరపాటు అండి. మనం ఇంట్లో ఉండైనా పూజ చేసుకోవచ్చు. మన మనసులో భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడికో వెళ్ళి పుణ్యం తెచ్చుకోవడం సంగతి తర్వాత. ఏం జరుగుతుంది అంటే వెళ్ళిన మనుషులకు క్షేమంగా వస్తామో లేదో కూడా తెలియని రోజులు ఇవి. కాబట్టి ప్రస్తుతానికి డిసెంబర్ పదిహేనవ తేదీలోపు మాత్రం ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా కుదిరితే kanya రాశి వారు ఎలాంటి దైవ దర్శనాలు, ఇలాంటి పుణ్యాలు అనేవి కూడా పాపాలు దర్శనాలు ఇవి మీరు పెట్టుకోకండి. చక్కగా ఇంట్లోనే పూజ చేసుకోండి, మనసులో కొలుచుకుంటూ ఉండండి భగవంతుని. మీకు అంతకన్నా పుణ్యం అనేది మరొకటి ఉండదు. ప్రమాదాల దగ్గరికి వెళ్ళి మరీ ప్రమాదాలను తెచ్చుకోవద్దు. తర్వాత మళ్ళీ మీరు ఎంత బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. అలాగే కుటుంబంలో అందరూ వెళ్తూ ఉంటారు, కానీ అలా కుటుంబంలో అందరూ వెళ్ళేటువంటి రోజులు కూడా కాదు ఈ రోజులు. ఎప్పుడైనా సరే కుటుంబంలో ఇద్దరు ముగ్గురైనా ఇంట్లో ఉండి ఒకరిద్దరు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. అందరూ ఒకేసారి వెళ్ళారనుకోండి, దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే అందరూ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అందరూ వెళ్ళేటువంటి రోజులు కూడా కాదు ఇప్పుడు. కాబట్టి ముందు ఈ kanya రాశి వారు మీరు ఈ పదిహేనో తేదీలోపు ఇలాంటి ప్రదేశాలకు మాత్రం దేవుడు అని కూడా మీరు వెళ్ళొద్దు. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి, మీకు అదే పుణ్యం. వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి. కాబట్టి ఇది మీరు దృష్టిలో ఉంచుకోండి. మరీ ముఖ్యంగా kanya రాశి వారు ఈ డిసెంబర్ పదిహేనవ తేదీలోపు అలాగే నెల మొత్తం కూడా అస్సలు ఇలాంటి పనులు చేయొద్దు. అలాగే సిటీలు ఇలాంటి ప్రదేశాలు కూడా తిరగొద్దు. అంతేకాకుండా మీరు పిల్లలు అంటే పిల్లలు కూడా ఉంటా ఉంటారు కదా, ఆ ప్రదేశాన్ని చూడాలి, ఆ ప్రదేశాన్ని చూడాలి, బాగుంటుంది, మనం కొత్త విషయాలు నాకు నేర్చుకున్నట్టు ఉంటుంది అని కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎందుకంటే కొత్త విషయాలు ఉన్న విషయాలు చాలండి, కొత్త విషయాలు నేర్చుకోవడం అని చెప్పేసి మీరు వెళ్ళి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు వీళ్ళు ఎంతవరకు ఫ్రెండ్స్ అండి. ఎవరైనా సరే ఏదైనా పుట్టేటప్పుడు ఒకళ్ళమే, పోయేటప్పుడు కూడా ఒకళ్ళమే అన్నట్టుగా చెప్పుకోవడానికి చుట్టూ పది మంది ఉన్నా కూడా కష్టమో నష్టమో వచ్చిందంటే టైంకి ఎవరు కూడా రారు. కాబట్టి మన కష్టం మనం పడాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని ఇలాంటివి ఎప్పుడు కూడా మీరు అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని కొత్తదనాన్ని చూద్దాం అని చెప్పేసి మీరు పొరపాటున ఈ సమయంలో ఈ నాలుగు రోజుల్లో అస్సలు అనుకోకండి, వెళ్ళకండి. అసలు ఈ డిసెంబర్ నెలలో కూడా మీరు వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఇది రెండవ ప్రాంతం. ఇక మూడవ ప్రాంతం వచ్చేటప్పటికి ఏంటి అంటే మీకు విలువలేని చోటకి వెళ్ళొద్దు. అంటే మీకు తెలిసిపోతుంది కదా మనకు అక్కడ వెళ్తే విలువ ఉండదు అని చెప్పేసి అలాంటి ప్లేస్కి అస్సలు వెళ్ళకండి. మనకు మన బంధువుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధీకుల్లో అవ్వచ్చు, మనం చూసుకున్నట్లయితే ఏంటంటే కొంతమంది మనుషులను చులకనగా చూస్తూ ఉంటారు. అంటే వారికి ఆస్తిపాస్తులు ఉన్నాయా, అహంకారము.
ఎదుటి వాళ్ళను వాళ్ళకైనా తక్కువగా చేసి తక్కువగా ఉండొచ్చు కానివ్వండి, లేదంటే అసలు ఏమీ లేదని కూడా కానివ్వండి, మనిషిని ఏంటంటే చాలా తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇళ్లకు పిలిచి కూడా అవమానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విలువలేని ప్రదేశాలకు పిలిచినా కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా అవమానం అనేది ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళు అవమానించడానికి మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. వాళ్ళకి అది ఒక టైం పాస్ అన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవమానపడి బాధపడి మనసంతా కూడా అల్లకల్లోలం చేసుకునే కన్నా మీరు మొదలు నుంచే అంటే ఇంట్లో ఉండడమే చాలా మంచిది. అవును, హంగు ఆర్భాటం అవన్నీ కూడా చేసి మనం ఎంతో సంతోషంగా వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి మనం ఏదైతే ఆనందమైన ఫేస్తో వెళ్తామో ఆ ఆనందమైన ఫేస్తో తిరిగి రాము. కాబట్టి ఈ మూడు ప్లేస్లోకి మీరు వెళ్ళకండి. కన్యరాశి వారు మరీ ముఖ్యంగా ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. Desember పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులో కన్యరాశి వారు ఈ మూడు ప్లేస్లకు వెళ్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త. సో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.